Hello guys, welcome back my channel. పిండి వంటల్లోని సున్నుండలు ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. సో అదే సున్నుండలు ఈరోజు మనం ఓన్లీ 4 ఐటమ్స్ యూస్ చేసి ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ ఇప్పుడైతే నేను చేశాను, కానీ అప్పట్లో ఇది మా అమ్మమ్మ రెసిపీ. ఎప్పుడు ఫెస్టివల్కి వెళ్ళినా రెడీగా ఉంచేది. ఆ టైంలో నేర్చుకున్న వంటల్లో ఇదొకటి. సో ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ నేను కేజీ మినపప్పు తీసుకున్నాను. ఇది సిల్వర్ కడాయిలో గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. స్టార్టింగ్ నుంచి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది అండ్ ఏగదు. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అలా వేయించుకునే ఉండాలి. చూసారా, కంప్లీట్ గోల్డెన్ కలర్ వచ్చింది. సో ఇలా వేయించుకోవడం వల్ల మనకి టేస్టీనెస్ అనేది వస్తుంది. సెకండ్ ఐటమ్ వచ్చేటప్పటికి షుగరు. మినప్పప్పు కేజీ తీసుకున్నాను కాబట్టి షుగర్ కూడా కేజీనే తీసుకోవాలి. షుగర్ ప్లేస్లో బెల్లం తీసుకున్నా కూడా same as it is same quantity. వేయించుకున్న మినప్పప్పుని మిల్లీకి ఇచ్చి ఇలా మెత్తగా ఆడించుకోవాలి. ఆడించి జల్లించేసి డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ కేజీ షుగరు మిక్సీ చేసుకోవాలి. కంప్లీట్గా మెత్తగా అవ్వకూడదు. ఇందులోనే ఈ యాలక్కాయలు ఒక 4 కానీ 5 కానీ వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. పంచదార కంప్లీట్గా మెత్తగా అయిపోయేటట్టు చూసుకోకూడదు. కొంచెం అటు పంచదార ఇటు పౌడర్ అలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్లోని ఆడించుకున్న మినప్పప్పు అండ్ ఆ షుగర్ పౌడర్ కలిపేయాలి. కేజీ కేజీ క్వాంటిటీ తీసుకున్నాం కదా, ఇది 45 నుంచి 50 సున్నుండల వరకు అవుతాయి. నేను చేసుకుంటున్న సైజు బట్టి అయితే అన్నీ వస్తాయి. ఇంకా పెద్దవి కావాలనుకుంటే ఒక 30 వరకు రావచ్చు. ఎవరికైనా ఇవ్వడానికి అయితే పెద్దవి చేసుకుంటే బెస్ట్. ఇంట్లో డైలీ వేస్ తినడానికి అయితే ఒక చిన్న చిన్న సైజ్ చేసుకుంటే మనకి ఎక్కువ వరకు వస్తాయి. సో ఈ పిండి షుగర్ పౌడర్ కలిపి ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి.
ఏంటి బేషన్ మారిందని చూస్తున్నారా? అందులో రెండు కలిపేటప్పటికి సరిపోలేదండి, బయటకు వచ్చేస్తుంది. సో అందుకే ఇంకొకటి తీసుకున్నాను. అండ్ ఫైనల్లీ నెయ్యి అండి. కేజీ మినపప్పు కేజీ పంచదారకి హాఫ్ కేజీ నెయ్యి పక్కాగా పడుతుంది. హాఫ్ కేజీ నెయ్యి కూడా మరిగించేసుకోవాలి. అది కంప్లీట్గా మరిగిన తర్వాత ఆ పిండిలోని వేసుకొని వేడిగా ఉంటున్నప్పుడే రౌండ్ చుట్టుకోవాలి. లేదంటే తర్వాత అయితే రౌండ్ చుట్టడానికి వీలు కాదు. సో కొంచెం వేడిగా ఉన్న అప్పుడప్పుడే రౌండ్ చుట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా గట్టిగా వస్తాయి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా రౌండ్ చుట్టుకోండి. బట్ ఈ విషయంలో మాత్రం మన బలాన్ని మొత్తం చూపించాలి, ఎందుకంటే అది గట్టిగా రౌండ్ చుట్టకపోతే పగిలిపోతాయి. సో నేను స్టార్టింగ్ నుంచి ఇలానే చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్గా రౌండ్ చుట్టేసిన తర్వాత మన దగ్గర ఒక పళ్ళెం ఉంటే దానికి వేసి గట్టిగా కొట్టాలి. ఎందుకంటే మనం చేసింది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇప్పుడే తెలుస్తుంది. ఇది కూడా మా అమ్మమ్మ ట్రికే చెప్పింది. అది కొట్టినప్పుడు విరగకపోతే పర్ఫెక్ట్గా వచ్చినట్టు సున్నుండలు. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయాయి. కేజీ పిండికి నాకు ఈ సైజు 47 వచ్చినాయి అండి సున్నుండలు. అన్నీ కంప్లీట్ అయ్యి ఓ 30 మినిట్స్ డ్రై అయిన తర్వాత ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.